నమస్కారం అండి, welcome back to my channel. ఈరోజు మనం అత్యంత పవిత్రమైన శుభప్రదమైన వరలక్ష్మి వ్రతం వెనుక ఉన్న ఒక అద్భుతమైన కథను తెలుసుకోబోతున్నాం. ఈ వ్రతం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఆచరించే ఒక మహత్తరమైన పూజ. సిరి సంపదలు, సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు ప్రసాదించే ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యతను మనకు తెలియజేసే ఒక అందమైన కథ ఇది. ఈ కథ భక్తికి, నిస్వార్థానికి, ధర్మానికి లభించే ఫలితాలను స్పష్టంగా వివరిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా లభిస్తుంది, సకల శుభాలు ఎలా చేకూరుతాయి అనే విషయాలను ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ మహత్తరమైన కథలోకి వెళ్దామా? పూర్వం మగధ దేశంలో కుండిన అనే నగరం ఉండేది. ఆ నగరంలో చారుమతి అనే పేరుగల ఒక బ్రాహ్మణ స్త్రీ నివసించేది. చారుమతి పేరుకు తగ్గట్టే మనసు చాలా స్వచ్ఛమైనది, నిర్మలమైనది. ఆమెకు లక్ష్మీదేవి పట్ల అపారమైన భక్తి. తన భర్తను దేవతగా భావించి కొలిచేది. అత్తమామలకు శ్రద్ధగా సేవలు చేసేది. గృహ పనులను చక్కగా చూసుకుంటూ అందరి ప్రశంసలు పొందుతూ ఉండేది. ఒకరోజు రాత్రి చారుమతికి ఒక అద్భుతమైన కల వచ్చింది. ఆమె కలలో సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. లక్ష్మీదేవి ప్రకాశవంతమైన తేజస్సుతో, మందహాసంతో, చారుమతి, నీ భక్తికి నేను ఎంతో సంతోషించాను. నీకు ఒక శుభవార్త చెప్పడానికి వచ్చాను. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం ఆచరించు. ఈ వ్రతం చేయడం వల్ల నీవు కోరిన సంపదలు, సౌభాగ్యాలు, సుఖ సంతోషాలు పొందుతావు అని పలికింది. అంతేకాదు, లక్ష్మీదేవి ఆ వ్రతాన్ని ఎలా ఆచరించాలో, పూజా విధానం ఏమిటి, ఎలాంటి నియమాలు పాటించాలి అని కూడా వివరంగా చారుమతికి వివరించింది. నిద్ర లేవగానే చారుమతి చాలా సంతోషించింది. వెంటనే తన కలను భర్తకు, అత్తమామలకు తెలియజేసింది. వారంతా ఎంతో ఆశ్చర్యపోయారు, అంతే సంతోషించారు. శ్రావణ శుక్రవారం కోసం ఆతృతగా ఎదురుచూశారు. ఆ శుభదినం రాగానే చారుమతి స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి లక్ష్మీదేవి చెప్పినట్లుగా వ్రతానికి కావలసిన సన్నాహాలన్నీ చేసుకుంది. ఇల్లంతా శుభ్రం చేసి అందమైన ముగ్గులు వేసి మామిడి తోరణాలతో అలంకరించింది. మండపాన్ని ఏర్పాటు చేసి కలశాన్ని పెట్టి లక్ష్మీదేవి ప్రతిమను ప్రతిష్ఠించింది. తన స్నేహితురాళ్లను, బంధువులను ఆహ్వానించి వారితో కలిసి అత్యంత భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించింది. పాటలు పాడుతూ, ప్రార్థనలు చేస్తూ మహాలక్ష్మి అనుగ్రహం కోసం వేడుకుంది. పూజ ముగిసిన తర్వాత చారుమతి వాయనాలు ఇచ్చి లక్ష్మీదేవికి కృతజ్ఞతలు తెలుపుకుంది. వ్రతం ఆచరించిన వెంటనే ఆమె ఇంట్లో అద్భుతం జరిగింది. అపారమైన సంపదలు ఆమెకు లభించాయి. ధాన్యం నిండిన రాసులు, పశు సంపద, బంగారం, వెండి ఇలా అన్నీ ఆమెకు దండిగా వచ్చి చేరాయి. చారుమతి ఇల్లు సిరి సంపదలతో కలకలలాడింది. చారుమతి తన సంపదను కేవలం తన కోసమే ఉంచుకోలేదు. నిస్వార్థంగా పేదలకు, అవసరమైన వారికి దానం చేస్తూ సంతోషంగా, సంతృప్తిగా జీవించింది. చూశారుగా, ఈ కథ మనకు ఏం నేర్పుతుంది? నిష్కలమైన భక్తి, అంకితభావం, నిస్వార్థం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. వరలక్ష్మి వ్రతం కేవలం ధన సంపాదన కోసమే కాకుండా సకల సౌభాగ్యాలు, మానసిక ప్రశాంతత, సుఖ సంతోషాలను పొందేందుకు మనం ఆచరించే ఒక పవిత్రమైన పండుగ. చారుమతిలాగే మనం కూడా లక్ష్మీదేవి పట్ల భక్తిని కలిగి ఉండి ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఆ తల్లి అనుగ్రహం మనపై తప్పక ఉంటుంది. అందరికీ శుభాలు కలుగుతాయి. ఈ కథ విన్న మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇక సెలవు. ధన్యవాదాలు.